అధ్యాయం 2లో ప్రకరణం 90లో 27 దాని గురించి తెలుసుకోబోతుంది. పందులలో అర్ధభాగము, శుద్ర పశువుల్లో ఆరో మహిషములు, కంచర గాడిదలు వానిలో మున్నగు వానిలో ఐదో వంతు ఇయ్యవలెను. వేశ్యాగృహ పోషక పరమ రూప యౌవనులకు జనము రాజదాసి జనము ద్వారా కోశమును నింపవలెను. దీనితో యోని పోష సమాప్తం. ఇట్టి వసూళ్ళ రెండు పర్యాయములు చేయరాదు. ఇవి చలనప్పుడు సమయు ఒక పనిని తలపెట్టినట్లు చెప్పి పౌరుల నుండి జానపదుల నుండి చందాలు వసూలు చేయవలెను. గూఢ పురుషములు మొదట వేయవలెను. దీనిని చూపించి రాజు జానపదను చందాల నీయవలసినదిగా కోరవలెను. కొద్ది మొత్తములను ఇచ్చువారిని నిందల పాలు చేయవలెను. లేదా ధనికులను కనుగుణముగా గాని రూపు ఉపకారమును కనుగుణముగా గాని ఇష్టము వచ్చినంత ఇయ్యవలసిన అదిగా కోరుకొనవలెను. వారి స్థానాలను బట్టి వారి స్థానము, ఛత్రము, తలబాగా, భూషణములు, రూపమును గౌరవ ఔషధ దండము సంగముల ద్రవ్యమును శ్రోత్రియ బ్రాహ్మణుల అనుభవములోని దేవాలయ ద్రవ్యమును వాని వద్ద నిక్షేపముగా ఉంచబడినట్లు సాగు లేదా నిక్షేపమును ఉంచుకున్న వాని ఇల్లు కాలిపోయినదని సాగు చెప్పియో వసుపరుచుకున్నవారు. దేవాలయ దుర్గములోని దేవాలయములు, రాష్ట్రములోని దేవాలయములు ద్రవ్యమును వేరువేరుగా సంగ్రహించి ఒక చోటికి తెచ్చి దాన్ని కోశము చేర్చవలెను. ఒక దేవాలయమును గాని సిద్ధాశ్రమమును గాని నిర్మాణము చేసి అది ఒక అద్భుత సంఘటనమని ప్రకటించి యాత్రికులను అక్కడి వచ్చువారి నుండి ద్రవ్యము వసూలు చేయవలెను. కాలమును ఫలించినట్టు చైత్రవనములోని వృక్షపందు దేవత ప్రవేశించినట్లు చాటించవలెను. సిద్ధ పురుషులు రూఢ పురుషులు వృక్షములు నివాసము చేయించుడు భూతము నరబలిని కోరుకొనుచున్నదని శపింపజేయుటకు పౌరులు ధనమునియు వలెవనియు ప్రచారము గావించవలెను. సురంగ మార్గము ద్వారా పగడ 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 పడగలేనకే ములగా ములగా నాగసర్పములను చూపించి వారిని చూచుటకు చై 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 చైత్యమండలి కన్నములో ఉన్న నాగ ప్రతిమ క్రింద ఒక నాగుపామును దాచి అమాయక రంగులు ప్రజలకు చూపించవలెను. నమ్మ నెలలో గాని విషము కలిపి దైవం చెప్పవలెను. లేదా మరణశిక్ష విధించబడిన వారిని లేపించవలెను లేపించవలెను లేపించవలెను. లేదా అతడు అమానుషము గల నింప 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 నింపవలెను. లేదా భర్తక గూఢ పురుషుడు అపరిమితము గల సహాయకులతోను కూడి వ్యాపారము నిధుల మూలమున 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 అతడు ధనమును కూడబెట్టినప్పుడు దొంగతనం చేయించి ధనము సహించవలెను. లేదా వర్తక వేషమును ధరించిన గూఢ పురుషుడు వర్తక వ్యాపారములకు ప్రసిద్ధిగాంచిన వాడై గొప్ప విందు సమయమందు బంగారు వెండి వస్తువులను అత్యధికముగా రుణమునగునో తాకట్టునగునో సంపాదించవలెను. లేదా ఉత్సవము గాని తన సరుకులన్నింటినీ ప్రదర్శించి వాటిని ఆధారముగా హిరణ్యమును సువర్ణముతో.